Mahabharat యుద్ధానికి ముందు ఒకరోజు Krishna మరియు అర్జునుడు నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తారు. అప్పుడు అర్జునుడు Krishna తో అంటాడు, నేను ఎంత నైపుణ్యం కలిగిన వ్యక్తిని అంటే ఈ నదిని దాటడానికి నేను నా బాణాలతో వంతెనాన్ని నిర్మించగలనని అంటాడు. ఏదైతే Ramayanam లో శ్రీరాముల వారు కూడా సాధ్యం అవ్వనిది నేను చేయగలను అంటాడు. అదే చెప్పుకుంటూ వెళ్తాడు. ఇంకా అర్జునుడు వానరసేన సముద్రం దాటడానికి వంతెనాన్ని కట్టారు, నేను నా నైపుణ్యంతో కట్టేస్తానే అని అంటారు. అన్నీ విన్న Krishna అర్జునుడిలో ఏదో గర్వాన్ని చూస్తాడు. ఏమందాం అనుకుంటున్నావు అర్జునా అని అడుగుతారు. అప్పుడు అర్జునుడు ఇలా అంటాడు, వంతెనాన్ని కట్టడానికి రాముల వారు వానర సైన్యాన్ని సహాయం తీసుకున్నారు, అదే నేనైతే నా ప్రతిభతోని వంతెనాన్ని కట్టేవాడిని అని అంటాడు. అలాగే బహుశా నేను రాముల వారి కంటే విలువిద్యలో శ్రేష్ఠుడని కూడా చెప్తాడు. అన్నీ విన్న Krishna చిరునవ్వుతో ఇలా అంటారు, అయితే వానర సైన్యంలో ఒక వానరుడు ఇంకా జీవిస్తున్నారు, కావాలి అంటే నీ వంతెనాన్ని పరీక్షించడానికి అతన్ని రమ్మంటాను అని అంటారు. Krishna హనుమంతుడిని పిలిచిన వెంటనే హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు ఒక్కసారిగా. అంతలో అర్జునుడు ఒక్కసారిగా బాణాలతో వంతెనాన్ని కట్టడం పూర్తి చేస్తాడు. Krishna ఒక్కసారిగా హనుమంతుడిని వంతెనం పైకి వెళ్ళి పరీక్షించమంటాడు. హనుమంతుడు వంతెనాన్ని పైనుంచి నడుచుకుంటూ వెళ్లే వరకు ఆ వంతెనం హనుమంతుడు ఒక బరువుకి కూలిపోతుంది. అప్పుడు Krishna అర్జునుడితో ఇలా అంటాడు, వానర సైన్యం కాదు కానీ కనీసం ఈ యొక్క వానరుడి బరువు కూడా ఆపలేకపోయింది అని అంటాడు. Ramayanam లో రాముల వారు నలుడు ఇంకా నీలుడికి వంతెనాన్ని కట్టమని పని అప్పగిస్తారు. భగవంతుడైన రాముల వారి పేరు రాళ్ల మీద రాస్తారు. అవి ఆ సముద్రం మీద తేలుతాయి. ఇంకా వానర సేన బరువు ఆపుతుంది. నిజంగా బరువు ఆపడానికి కారణం భగవంతుడైన రాముల వారి పేరు ఇంకా పేరుపై ఉన్న నమ్మకం మాత్రమే. అన్నీ విన్న అర్జునుడు ఒక్కసారిగా నిజాన్ని అర్థం చేసుకుంటాడు. ఇంకా భక్తిలో ఉన్న మహత్వాన్ని అర్థం చేసుకుంటాడు. అప్పుడు హనుమంతుడు అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో తన రథం పైన కూర్చొని రక్షిస్తాను అని మాటిస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.